అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ లెవెన్. సరే, నీ దగ్గరే అట్టి పెట్టుకో అని చెప్పి తన కార్ కీస్ తీసుకొని అక్కడి నుంచి బయటికి నడిచాడు అర్జున్. వెళ్తున్న అర్జున్నే చూస్తూ నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నపూర్ణమ్మ గారు జాహ్నవి దగ్గరికి. అప్పటికి డాక్టర్ చెక్ చేస్తూ ఉండడంతో, డాక్టర్ గారు, నా మనవరాలికి ఎలా ఉంది? ఏం ప్రాబ్లం లేదు కదా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏదో చూడకూడనిది చూసి బాగా భయపడింది. దానికి తోడు బాగా కొట్టడం వల్ల ఫీవర్ వచ్చింది. భయపడాల్సింది ఏం లేదు. నేను ఇంజెక్షన్ చేశాను, ఆయింట్మెంట్ అది ఇచ్చాను, వాడండి, తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గకపోతే నేను మళ్ళీ రేపు వస్తాను, అప్పుడు చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం. నాకు తెలిసినంత వరకు తనకి అంత అవసరం లేదు, చూడండి, టాబ్లెట్స్ అవి టైంకి ఇవ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. భాను, నువ్వైనా నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, హా? వాడు నా మనవరాల్ని ఇన్ని బాధలు పెడుతున్నాడు అని భానుమతి గారి మీద ఫైర్ అయ్యారు అన్నపూర్ణమ్మ గారు. అది నేను మీకు చెప్దామని అనుకున్నాను అత్తయ్య, కానీ మళ్ళీ అర్జున్కి తెలిస్తే దాని ప్రభావం జాహ్నవి మీద పడుతుంది అని ఆగిపోయాను అన్నారు భానుమతి గారు. అప్పుడే జాహ్నవి కళ్ళు తెరవడంతో, జానమ్మ ఎలా ఉండేదానివి, ఎలా అయిపోయావు తల్లి అడిగారు అన్నపూర్ణమ్మ గారు జాహ్నవి తల నిమురుతూ. అమ్మమ్మ అని అన్నపూర్ణమ్మ గారిని చుట్టుకొని ఏడ్చేసింది. నా బంగారు తల్లి, ఏడవకు, ఈ అమ్మమ్మ వచ్చేసింది కదా, ఇక నీకేం భయం లేదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను తల్లి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. జాహ్నవి తను ఉన్న రూమ్ చూసుకొని, అమ్మో నేను బావ రూంలో ఉన్నానా, బావ చూస్తే చంపేస్తాడు నన్ను అనుకుని, అమ్మమ్మ నేను ఈ రూంలో ఉండను, నీతోనే ఉంటాను అంది జాహ్నవి. మళ్ళీ అన్నపూర్ణమ్మ గారు ఎక్కడ అర్జున్ని తిడతారో అన్న భయంతో, ఏంటే మనవరాలా, ఈ అమ్మమ్మ దగ్గరే నీ వేషాలు చూపిద్దామనుకుంటున్నావా? నీ గది ఇది కాదు అని నాకు తెలుసు అని చెప్పి, భాను జానమ్మ గది చూపించు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే అత్తయ్య రండి అని చెప్పి జాహ్నవి రూంలోకి తీసుకుని వెళ్లారు భానుమతి గారు. ఆ రూమ్ని చూసిన అన్నపూర్ణమ్మ గారి నొసళ్ళు ముడిపడ్డాయి. ఏంటిది, ఇంత చిన్న రూంలో ఈ ఇంటి కోడలు ఉంటుందా? అసలు నీ కొడుకు ఎలా చూస్తున్నాడు వాడి పెళ్ళాన్ని? హా, తను ఈ ఇంటి మహాలక్ష్మి అనుకుంటున్నాడా, లేదంటే పని మనిషి అనుకుంటున్నాడా? ప్రశ్నించారు అన్నపూర్ణమ్మ గారు భానుమతి గారిని. ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయారు భానుమతి గారు. పని వాళ్ళ సహాయంతో జాహ్నవి రూంలో ఉన్న సామాన్లు అన్నీ అర్జున్ రూంలోకి షిఫ్ట్ చేశారు. అత్తయ్య, ఈ విషయం వాడికి తెలిస్తే ఇల్లు పీకి పందిరి వేస్తాడు భయంగా చెప్పారు భానుమతి గారు. ఏంటే నువ్వు వాడికి భయపడుతున్నావా? అయినా నాకు విషయం చెప్పు, నువ్వు వాడిని కన్నావా లేదంటే వాడు నిన్ను కన్నాడా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. అది కాదు అత్తయ్య అని అంటూ ఉండగానే పని వాళ్ళ వైపు చూస్తూ, ఈ ఇంట్లో ఎక్కడెక్కడ సహస్ర ఫొటోస్ ఉన్నాయో అన్నీ తీసేసి జాగ్రత్తగా ఇన్నాళ్ళు జాహ్నవి ఉన్న రూంలో పెట్టండి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అత్తయ్య, ఈరోజు ఇంట్లో రణరంగమే అన్నారు భానుమతి గారు. ఏమైనా కూడా నేను చూసుకుంటాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. మెడిసిన్ ప్రభావం వల్ల నిద్రలో ఉన్న జాహ్నవికి ఇవేం తెలియవు పాపం. నైట్కి కూడా అన్నపూర్ణమ్మ గారే తినిపించి టాబ్లెట్స్ వేశారు. ఇక్కడ అర్జున్ బయటికి వెళ్ళాడు కదా, అక్కడేం జరిగిందో చూద్దాం. అన్నపూర్ణమ్మ గారి మీద కోపం, జాహ్నవి మీద కోపం అన్నీ కలిపి బర్స్ట్ అవుతూ ఉంటే కోపంగా గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. ఎరా, నిజం చెప్పాడా అడిగాడు అర్జున్ బేస్ వాయిస్తో. లేదు సార్ అన్నాడు ఒకడు బాడీగార్డ్. అర్జున్ కోపంగా వాడి వైపు చూస్తూ, ఛీ, ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి చేత నిజం చెప్పించలేకపోయారు, మిమ్మల్ని పెట్టుకొని వేస్ట్ అని చెప్పి వాడిని ఉంచిన రూమ్ వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు అర్జున్. అక్కడ వాడు స్పృహ లేకుండా పడి ఉండడం చూసి, రేయ్ లేవరా అని అంటూ అన్నాడు అర్జున్. కాని అతను ఎంతసేపటికి లేవకపోవడంతో డాక్టర్ని పిలిపించండి అన్నాడు అర్జున్ సీరియస్గా. ఓకే సార్ అని చెప్పారు బాడీగార్డ్స్. ఇక అక్కడ ఉండడంలో ఎలాంటి యూజ్ లేకపోవడంతో మళ్ళీ ఇంటికి వచ్చాడు అర్జున్. అప్పటికి అన్నపూర్ణమ్మ గారు హాల్లోనే ఉండి అర్జున్ కోసం వెయిట్ చేస్తున్నారు. నానమ్మ ఇంకా పడుకోలేదా అడిగాడు అర్జున్. అర్జున్, నీతో మాట్లాడాలి అన్నారు అన్నపూర్ణమ్మ గారు కొంచెం సీరియస్గానే. చెప్పు నానమ్మ, ఏంటి? జాహ్నవిని భార్యగా చూసుకో, తనని కష్టపెట్టకు, సహస్రని మర్చిపో, ఈ మూడు విషయాలు తప్ప ఇంకేమైనా చెప్పు, నేను చేస్తాను అన్నాడు అర్జున్. అర్జున్, నీకు అర్థం కావడం లేదా? జాహ్నవి బంగారంలా, అలాంటి అమ్మాయి నీ లైఫ్లోకి రావడం అంటే నువ్వు ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. నేను ఒప్పుకుంటాను నీ మనసులో సహస్ర ఉంది అని, కానీ తను ఇప్పుడు మన మధ్య లేదు కన్నా, నీకు అది అర్థమవుతుందా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. తను ఇక్కడ ఇప్పుడు మన మధ్య లేకపోయి ఉండొచ్చు, కానీ నా మనసులో నా ప్రతి శ్వాసలో కూడా తను ఉంటుంది, ఈ గోడకి ఉన్న ఫోటోలానే అందంగా అంటూ ఎదురుగా చూడగా అక్కడ సహస్ర ఫోటో కనిపించదు. చుట్టూ చూశాడు. ఇక్కడ కూడా సహస్ర ఫోటో కనిపించడం లేదు. నానమ్మ, నా సహస్ర ఫొటోస్ ఎక్కడా అడిగాడు అర్జున్ కోపంగా. కన్నా శాంతించు నాన్న, నేనే తన ఫొటోస్ని తీసేయమని చెప్పాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. హో, తన ఫొటోస్ నా కంటికి కనిపించకపోతే నేను ఆ జాహ్నవి గురించి ఆలోచిస్తా అని ప్లాన్ వేశావా నానమ్మ?
మీరు తన ఫొటోస్ని తీసేయొచ్చు, కానీ నా మనసులో తన మీద ఉన్న ప్రేమ ఇష్టాన్ని తీయలేరు. అది ఈ జన్మకి మీ వల్ల కాదు అని చెప్పి తన రూంలోకి వెళ్ళాడు. అక్కడ తన బెడ్ మీద పడుకొని ఉన్న జాహ్నవిని చూసి ఒళ్ళు మండిపోయింది అర్జున్కి. ఏయ్ లేవవే ఏయ్ అని తనని తట్టి లేపుతున్నాడు అర్జున్. కానీ మెడిసిన్ ప్రభావం వల్ల జాహ్నవికి మెలకువ రాలేదు. కోపంగా అక్కడే ఉన్న వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి జాహ్నవి మొహం మీద కొట్టాడు అర్జున్. దెబ్బకి నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏంటే నా రూంలో సెటిల్ అయ్యావు? కోపంగా అడిగాడు అర్జున్. భార్య భర్త గదిలోనే ఉంటుంది, అదే రూల్ కూడా అని వినిపిస్తుంది అన్నపూర్ణమ్మ గారి గొంతు వెనుక నుంచి. నానమ్మ, ఇది నా రూంలో ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను అన్నాడు అర్జున్ సీరియస్గా. ఒప్పుకోకపోతే నేను ఒప్పిస్తా మనవడా, తను ఇక మీదట నీ గదిలోనే నీతో పాటే ఉంటుంది. కాదు కూడదు అని ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం బాగోదు. నువ్వు ఆఫీస్ పనులు కూడా మానుకొని ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు కోపంగా. అయినా జ్వరం వచ్చిన పిల్ల మొహం మీద నీళ్లు అలా కొట్టా మనిషివేనా లేదంటే మృగానివా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నేను మృగాన్నే, నాలో మనిషిని చంపేసింది ఈ జాహ్నవి అన్నాడు అర్జున్ కోపంగా జాహ్నవి వైపు చూస్తూ. జాహ్నవి మాత్రం దించిన తల ఎత్తడం లేదు, మళ్ళీ అర్జున్ ఏమంటాడో అన్న భయంతో. అమ్మా జాహ్నవి, ఈ టవల్ తీసుకుని ముందు మొహం తుడుచుకో అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఆవిడ చెప్పినట్టే చేసింది జాహ్నవి. రే, జాహ్నవిని ఈ రూమ్ నుంచి బయటికి పంపించినట్లు గాని లేదంటే తన వంటి మీద ఇంకో దెబ్బ గాని పడినా అసలైన అన్నపూర్ణమ్మని చూస్తావు. నాకు ఒకసారి కోపం వస్తే అది ఏ రేంజ్లో ఉంటుందో నీకు బాగా తెలుసు. కాబట్టి నాకు కోపం తెప్పించకుండా ఉండడానికి ట్రై చేయి అని చెప్పి, అమ్మా జాహ్నవి ఇప్పుడు ఎలా ఉందిరా అడిగారు అన్నపూర్ణమ్మ గారు ప్రేమగా తన తల్లి నిమురుతూ. కోపంగా ఆ రూంలో ఉన్న సామాన్లు అన్నీ విసిరేసి అక్కడి నుంచి మేడ మీదకి వెళ్ళిపోయాడు అర్జున్. అమ్మమ్మ పాపం బావ, ఎందుకు తనని అంత బాధ పెడుతున్నారు అడిగింది జాహ్నవి. వాడిలో మార్పు రావాలి అంటే నేను ఏమాత్రం కఠినంగా ఉండాలి. అయినా నువ్వు కూడా ఏంటి జానమ్మ, వాడు నిన్ను ఇన్ని బాధలు పెడుతూ ఉంటే ఒక్క మాట కూడా మాకు చెప్పలేదు. చెప్తే నేను అప్పుడే వచ్చేదాన్ని కదా అన్నారు అన్నపూర్ణమ్మ గారు చిరుకోపంగా. లేదు అమ్మమ్మ, మళ్ళీ మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టడం అని నేను చెప్పలేదు అంది జాహ్నవి చిన్నగా. ఇదిగో ఈ అతి మంచితనంతోనే వాడి ఆగడాలకు ఆవేశ అవకాశం ఇస్తున్నావు. వాడు ఈ మంచితనం చూసుకొని నిన్ను అడిగేవాళ్ళు లేరు అనుకుని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. అయినా తన్విత్ ఫోన్ చేసే వరకు నాకు విషయమే తెలియలేదు అని చెప్పి, ఆగు, వాడు నువ్వు లేచాక కాల్ చేయమని చెప్పాడు, పాపం బాగా టెన్షన్ పడుతున్నాడు అని చెప్పి తన్విత్కి కాల్ చేసి ఇచ్చారు అన్నపూర్ణమ్మ గారు.
తన్విత్ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, హలో తన్విత్ బాబు ఆగు, జానమ్మతో మాట్లాడు అని చెప్పి ఫోన్ జానుకి ఇచ్చారు. హలో సార్ అంది జాహ్నవి. సార్ కాదు జాహ్నవి, అన్నయ్య అని పిలువుమా. నువ్వు ఎవరో తెలియకముందే నిన్ను నా చెల్లిగా అనుకున్నాను. అలాంటిది నువ్వు అర్జున్ బావ భార్యవి అని తెలిసిన తర్వాత నువ్వు సార్ అని పిలవడం ఏం బాలేదు అన్నాడు తన్విత్. సారీ అన్నయ్య అంది జాహ్నవి. తన్విత్ నవ్వేస్తూ, ఎలా ఉన్నావమ్మా, ఇప్పుడు పర్లేదా అడిగాడు. హా అన్నయ్య, ఇప్పుడు బానే ఉన్నాను అంది జాహ్నవి. జాగ్రత్తగా ఉండుమా అన్నట్టు రేపు ఆఫీస్కి వస్తావా అడిగాడు తన్విత్. హా అన్నయ్య వస్తాను అంది జాహ్నవి. సరే అయితే రేపు ఆఫీస్లో కలుద్దాం, గుడ్ నైట్ మా అని చెప్పి కాల్ కట్ చేశాడు తన్విత్. జాహ్నవి అన్నపూర్ణమ్మ గారిని చూస్తూ, అమ్మమ్మ ఒక డౌట్, తన్విత్ అన్నయ్య మనకి ఎలా రిలేటివ్ అవుతాడు అడిగింది జాహ్నవి. రిలేషన్ మొత్తం వివరించి చెప్పారు అన్నపూర్ణమ్మ గారు. అప్పుడే భానుమతి గారు ఇడ్లీ పట్టుకుని రావడంతో, వచ్చావా భాను, నేనే ఇంకా పిలుద్దాం అనుకుంటున్నా, టిఫిన్ నేను దీనికి పెడతాను కానీ నువ్వెళ్ళి నీ కొడుకు సంగతి చూడు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అలాగే అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు భానుమతి గారు. అన్నపూర్ణమ్మ గారు జాహ్నవిని చూస్తూ, జానమ్మ నేను నీకు తినిపిస్తాను, నువ్వు బుద్ధిగా తినేయాలి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ వద్దు అమ్మమ్మ ప్లీజ్ అంది జాహ్నవి వికారంగా మొహం పెట్టి. ఆవిడ సీరియస్గా చూశారు జాహ్నవి వైపు. అంతే, ఆవిడ చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని గబగబా తినడం స్టార్ట్ చేసింది. అది చూసి నవ్వుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. ఇది కూడా మంచిగా చెప్తే వినరు కదా, ఇలానే చెయ్యాలి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. తింటూ ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి పని వాళ్ళని పిలిచి అవన్నీ క్లీన్ చేయమని చెప్పారు. వాళ్ళు వచ్చి క్లీన్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక అర్జున్ దగ్గర చూద్దామా? వేరే రూంలోకి వెళ్ళి అక్కడ వస్తువులు కూడా నామరూపాలు లేకుండా చేస్తున్నాడు అర్జున్. అది చూసిన భానుమతి గారు కంగారుగా, అర్జున్ అర్జున్ ఏం చేస్తున్నా అడిగారు భానుమతి గారు. వదులమ్మా అన్నాడు అర్జున్ భానుమతి గారిని విడిపించుకుంటూ. అర్జున్ నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తున్నావ్రా అడిగారు భానుమతి గారు కంటి నిండా నీళ్లతో. అది కాదమ్మా, పిచ్చా మీకు, మీ అందరికీ పిచ్చి పట్టింది. అందుకే నా సహస్రని చంపేసిన దానికి నాకు ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి నా రూంలో పెట్టారు. అసలు ఏంటి మీ ఉద్దేశం? హా, ఎలా కనిపిస్తున్నాను మీ అందరి కంటికి? ఇప్పుడు మీరు తనని నా గదిలోకి పెడితే నేను దాంతో కాపురం చేస్తా అనుకుంటున్నారా? అది మాత్రం ఈ జన్మలో జరగదు అన్నాడు అర్జున్ కోపంగా. అయితే అప్పుడు తను నీ గదిలో ఉంటే ప్రాబ్లం ఏంటి? నువ్వు ఎలాగో నిగ్రహంగానే ఉంటాను అంటున్నావు కదా, అప్పుడు తను నీ పక్కన పడుకుంటే ఏంటి ప్రాబ్లం? కంట్రోల్ తప్పుతావు అనా అడిగారు అప్పుడే అక్కడికి వచ్చిన అన్నపూర్ణమ్మ గారు. ఇంకా ఉంది. ఇంతకీ ఇప్పుడు అర్జున్ సమాధానం ఏంటి? ఏం జరుగుతుంది చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. కొంచెం త్రోట్ బాగోకపోవడం వల్ల అప్డేట్స్ లేట్ అయింది, సారీ. అలాగే ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.